I'm so happy to see some people to talk something about the constitution and the effect of the people's life. సమాజంలోని కొన్ని రుగ్మతలు పోవాలన్నా విద్య అవసరం, సమాజంలో మార్పు రావాలన్నా విద్య అవసరం. ఇలాంటి వాటిని కూడా ఇందాక కృష్ణ చాలా చక్కగా చెప్పాడు. అలాగే పాట ద్వారా వేణుగారు, ఇక బాబులోని మార్పు చాలా వచ్చింది. Yes, I congrats to the both of them. అందరికి కూడా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో గొప్పగా ఈ యొక్క ఒక వేదిక, ఈ Jai Bheem Dalitha Sangam అనే వేదిక లేకపోతే ఇలాంటి ఆణిముత్యాలు పైకి రావు. కాబట్టి మేమంతా వయసులో పెద్దవాళ్ళము, ఇంకా పాల్గొనలేకపోవచ్చు కావచ్చు కా- కానీ ఇక్కడ ఉన్నటువంటి యూత్ ముఖ్యంగా చాలా శ్రమిస్తూ సంఘం కొరకు పాటుపడుతూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా మీరు చేసే సేవకు, అలాగే పెద్దలు నరేంద్రన్న గారు కానీ, అలాగే డాక్టర్ సార్ గారు కానీ, ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది టీచర్స్. ఇవాళ చిన్నపిల్లలు అంత అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారంటే వెరీ హ్యాపీ. వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారంటే కేవలం వాళ్ళ టీచర్స్ పేరు చెప్పేది. ఇందాక అమ్మాయి చెప్పింది వాన్ టీచర్ అని. So I'm very happy teachers, I also both of all them I congrats you. ఈ సమావేశం ఇంత చక్కగా జరిగినందుకు బాబుకు అందరికీ సంఘ తరఫున, అలాగే మన జగదీష్ గారు కూడా చెప్తూ బాబుకు అందరికీ కూడా thanks చెప్తూ thank you one all, thank you, thank you.